వేదవతిని క్షమాపణ అడిగి ఇంటి పెత్తనాన్ని తిరిగి ఇచ్చేసిన రామరాజు షాక్లో వల్లి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అందరూ కూడా వల్లి వాళ్ళ నాన్నని అలాగా చూస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు అయితే అంటూ ఉంటాడు, అదేంటి బావగారు, వచ్చే ముందు నాకు చెప్పుంటే ఇదంతా కూడా జరిగేది కాదు కదా, మీ ఇంటికి దొంగతనానికి వస్తున్నానని ముందే మీకు చెప్తే బాగోదు కదా అని మనసులో ఆనందరావు అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక రామరాజు అయితే ఏంటంటున్నారు బావగారు అని అంటూ ఉంటాడు. ఏం లేదు బావగారండి, ఏదో కన్ఫ్యూజ్ అయిపోయాను, మీ అందరికీ కూడా సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే నర్మదా అయితే, అది కాదు బాబాయ్ గారు, ఇదేమో మండువా ఇల్లు, అక్కడేమో అదేమో డాబా, మరి రెండు మీరు ఎలా కన్ఫ్యూజ్ అయ్యారో నాకైతే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, టైం అమ్మా, టైం బ్యాడ్ అయినప్పుడు ఇడ్లీ కూడా అది రాయిగా అయిపోతుంది, ఏం చేస్తాము అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే ఇక ఆనందరావు అన్న మాటలకి పక్కనే ఉన్న తిరుపతి, ఏదడిగినా సరే ముందు ఇడ్లీలతో ముడివేస్తారేంటి మీరు అని అడుగుతూ ఉంటాడు తిరుపతి అయితే. అప్పుడే ఇక కోపంగా చూస్తూ ఉండిపోతుంది భాగ్యం వల్లి ఇద్దరు కూడా. ఆ ఇంటి గేటుకి ఈ ఇంటి గేటుకి చాలా తేడా ఉంది, అయినా మీరు ఆ గేటుని దాటుకుంటూ నేరుగా లోపలికి ఎందుకు వెళ్ళిపోయారు? మరి అక్కడే ఆగి కన్ఫ్యూజ్ అయితే మీరు ఉండిపోవాలి కదా గేటు దగ్గరే, అంత బాగా మీకేదో ఇల్లు తెలిసినట్టు లోపలికి ఎలా వెళ్ళిపోయారు అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక ఏమీ మాట్లాడలేకపోతాడు ఆనందరావు, ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. అప్పుడే ఇక చెప్పండి బాబాయ్ గారు, ఆ ఇంటి గేటుకి ఈ ఇంటి గేటుకి చాలా తేడా ఉంది, అయినా ఏదో చొరవగా నా ఇల్లు అన్నట్టు లోపలికి మీరు ఎలా వెళ్ళిపోయారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ఆనందరావు అయితే ఇలా అంటూ ఉంటాడు, రామరాజు బావగారి ఇల్లు కూడా నా ఇల్లు అనే అనుకున్నానమ్మా, అంతే చొరవగా వెళ్ళిపోయాను అని అంటూ ఆనందరావు అయితే ఇక తను సరిచేసుకుంటూ ఉంటాడు. అప్పుడే భాగ్యం అయితే, వామ్మో వీళ్ళు ఇంతలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటున్నారు, ఈ ప్రశ్నలకి జవాబు చెప్పలేక ఆయన గారు ఎక్కడ బయటపడిపోతారని చాలా టెన్షన్గా ఉంది, దొరికిందే సందన్నట్టు వీళ్ళు మాతో ఆడుకుంటున్నారు అని భాగ్యం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అడుగుతూ ఉంటుంది నర్మదా, అసలు మీ అమ్మాయి పుట్టినరోజు అని మీ అమ్మాయి అంటే మీకు ప్రాణం అన్నారు కదా, కనీసం మీ చేతిలో ఒక ఫ్లవరు బొకే కానీ ఫ్లవర్ కానీ ఏదైనా గిఫ్ట్స్ కానీ ఏమీ లేవు, ఉత్తి చేతులతో మీరు ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని ఏం చెప్పాలో ఆనందరావుకి అర్థం కాదు, అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు అయితే, చెప్పండి బావగారు, అసలు మీరు అలా ఎలా రావాలనుకున్నారు, మరి ఏదోటి గిఫ్ట్ తీసుకొస్తారు కదా అని రామరాజు అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆనందరావు అయితే కేకు కేకు తీసుకొచ్చాను బావగారు, ఈ కంగారులో ఎక్కడో కేకు పడిపోయింది అని అంటూ ఉంటాడు ఆనందరావు. అప్పుడే ఇక ప్రేమ అయితే అది కాదు బాబాయ్ గారు అసలు అని చెప్పబోతూ ఉంటుంది. ఇంతలో నర్మద కూడా అవును బాబాయ్ గారు, మరి ఎక్కడా కేకు పడిపోయిన జాడలు కూడా తెలియలేదు కదా అని అంటూ ఉంటే, అసలు ఏంటి మీరు, వాళ్ళేమో దొంగ అని రాత్రంతా కట్టేసి మా నాన్నని కుళ్ళబొడి చేశారు, ఇప్పుడు మీ ప్రశ్నలతో మా నాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారా, అయినా జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు నర్మదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అలా అనంగానే అప్పుడే ఇంకా తిరుపతి కూడా అవును జరిగింది ఇంకేం గుర్తు చేసుకుంటాంలే అమ్మా, పాపం ఆయన్ని బాధ పెడతాం కాకపోతే అని అంటూ ఉంటాడు తిరుపతి. తర్వాత ఇక వల్లిని ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా, వెళ్ళి మీ మావయ్య గారు అత్తయ్య గారి ఆశీర్వాదం తీసుకో అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇక అందరూ కూడా పుట్టినరోజు విశేష అయితే వల్లికి చెప్తారు. పుట్టినరోజు శుభాకాంక్షలక్క అని ప్రేమ కూడా విషెస్ చెప్తుంది. తర్వాత నర్మద వల్లిని కౌగిలించుకొని హగ్ చేసుకొని ఇలా అంటూ ఉంటుంది, నీది దొంగ పుట్టినరోజని నాకు తెలుసక్క, అర్ధరాత్రి మీ నాన్న ఇంట్లోకి దొంగలా వచ్చాడని ఆయన చేతికి నువ్వు తాళాలు ఇచ్చావని కూడా తెలుసు. అర్ధరాత్రి మీ నాన్నని పిలిపించి మీ నాన్న చేతికి తాళాలు ఇచ్చావంటే ఏదో నువ్వు చేస్తున్నావని నాకు అర్థమయ్యింది. కనిపెడతానక్క, కనిపెట్టి నీ గుట్టు బయట పెడతాను, అందాక ఈ దొంగ పుట్టినరోజుని బాగా జరుపుకో అని అంటూ ఉంటుంది నర్మద అయితే వల్లితో. ఇక వల్లి నర్మద మాటలకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ దగ్గరికి ధీరజ్ వచ్చి ప్రేమని అంటూ ఉంటాడు, మీ వాళ్ళకి అసలు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలీదా, అంత మూర్ఖంగా ఎలా ప్రవర్తిస్తారో? ఇప్పుడు వరకు కూడా మా కుటుంబాన్ని ఎంతో అవమానపరిచారు, ఇప్పుడు మా చుట్టాలను కూడా అవమానపరచాలనుకుంటున్నారా అని ధీరజ్ అయితే అడుగుతూ ఉంటాడు. రేయ్ దొంగలాగా ఇంట్లోకి దూరితే కట్టేసి కొట్టకుండా ఏం చేస్తారా అని అంటూ ప్రేమ అయితే వాళ్ళ వాళ్ళని తిడుతున్నందుకు ధీరజ్ని వెనకేసుకొస్తూ ఉంటుంది. అయినా మీ వాళ్ళు రక్తం పీల్చే రాక్షసులే, ఎదుటి వారిని అర్థం చేసుకోరు. నువ్వు కూడా ఆ కోవకి చెందిన దానివే, నువ్వు కూడా నా రక్తాన్ని పీల్చేస్తున్నావు, నువ్వు కూడా రాక్షసువేనే అని ఇద్దరూ కూడా ఒకరినొకరు తిట్టుకుంటూ అలా ఒకరి మీద ఒకరు పడతారు. అలా ఒకరి మీద ఒకరు పడిన తర్వాత ఇద్దరు కళ్ళల్లో ఒకరికొకరు చూసుకుంటూ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఒక్కసారి ఇంకా మళ్ళీ స్పృహలోకి వచ్చి ఇటువైపుకి అటువైపుకి వెళ్ళిపోయి తలుపు దగ్గర నిలబడి ఇద్దరు కూడా సిగ్గుపడుతూ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఎవరు చూడకుండా పారిపోదామని భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరూ కూడా అలాగా వెంట గేటు దగ్గరికైతే వెళ్ళిపోతారు గబగబా. అప్పుడే ఇక నర్మదాని చూస్తారు. ఇక నర్మదని చూసి బయటికి వెళ్లకుండా గేటు దగ్గరే ఆగిపోయి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటే నర్మద మనల్ని ఫాలో అవుతుందా ఏంటి అని అడుగుతూ ఉంటే, అవును ఇప్పుడు మనల్ని ఫాలో అయ్యి మన గుట్టుని బయట పెట్టి మనల్ని రామరాజు గారి ముందు ఎదవల్ని చెయ్యాలని నర్మద కంకణం కట్టుకుంది, అందుకే ఏమీ తెలియనట్టు అక్కడి నుంచొని చూస్తుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. మరి ఇప్పుడు ఏం చేద్దామే అని అంటూ ఉంటే, చేసేదేముంది, ఇక్కడే కూర్చో నుంచొని కాసేపు మాట్లాడుకుందాం అని గేటు దగ్గరే నుంచొని, ఈ గేటు చాలా బాగుంది కదా, ఇంకొక కొంచెం పెద్ద గేట్ అయి ఉంటే బాగుండేది అని నర్మద ముందు వాళ్ళు బయటికి వెళ్ళలేక ఒకరికొకరు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం అయితే, చూడు ఆయన గారండి, మనం వెనక వైపు నుంచి గోడ దూకి వెళ్ళిపోదాం. ఇంటి ముందంటే నర్మదా కాపలా కాసింది, కానీ వెనక వైపు మనల్ని ఎవ్వరూ కూడా చూడరు, పట్టించుకోరు అని అంటూ భాగ్యం అయితే ఆనందరావుకి సలహా ఇస్తుంది. మీ ఐడియా బాగుందా ఆవిడ గారండి, మనం వెళ్దాము, అలాగే వెళ్దాము వెనక వైపు నుంచి అని వెనక వైపు నుంచి అయితే లోపలికి వెళ్ళినట్టు నర్మదని నమ్మించాలని వెళ్ళి ఇక వెనక వైపుకైతే వెళ్తారు. చూడండి ఆయన గారండి, గబగబా ఈ గోడ దూకి బయటికి వెళ్ళండి, లేకపోతే ఎవరొకరు మనల్ని చూసేస్తారు. అయినా మీరు గోడలెక్కడం కూడా రాదులే, పొట్టోళ్ళు కదా అని అంటూ పక్కనే ఉన్న పెద్ద గంగాళాన్ని తీసుకువచ్చి గోడ దగ్గరికి వేసి ఇక దాన్నెక్కి గోడ ఎక్కమంటుంది. భాగ్యం అయితే అప్పుడే గోడ ఎక్కుతాడు, కానీ తనకి తలగరాని చోట అయితే దెబ్బ తగిలి వామ్మో అంటూ ఇక అరుస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ కిటికీలో నుంచి వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉంటుంది. భాగ్యం కూడా గోడ దాటుదామని ఎక్కుతూ ఎక్కబోతూ ఉండగా ప్రేమని చూసేస్తుంది. వామ్మో ఇక్కడ బొబ్బిలి పులి ఉంది అంటూ సత్ ఆనందరావు ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేద్దాం ఆవిడగారండి అని అంటూ ఉంటే, చేసేదేముంది, వీళ్ళ కంటికి కనపడకుండా ఇంటికి వెళ్ళేంత వరకు కూడా మనం ఇక ఇంట్లోనే ఉండాలి. ఈ ఇంట్లోనే ఉండి మనం మనల్ని కాపాడుకోవడమే, చేసేదేమీ లేదు. అవతల వైపు నుంచి మళ్ళీ దూకిరా అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇప్పుడు దూకినందుకే నవరంధ్రాలు కూడా నాకు మారు మోగిపోతున్నాయి, మళ్ళీ దూకాలా అని లోపలికైతే దూకేస్తాడు. అలా దూకేసిన తర్వాత ఇక ఇంటికైతే ఒక పెద్ద లారీలో ధాన్యం అయితే వస్తుంది. ఇక ధాన్యం రావడంతో అప్పుడే ఇంకా రామరాజు అయితే ధాన్యం వచ్చిందా అని అంటూ ఉంటాడు. అవును బాబు, ముందు పంట ధాన్యం అమ్మగారి చేతుల మీదే కదా పూజ జరిగేది, ఆవిడ్ని పిలవండి అని అడుగుతూ ఉంటే అప్పుడే రామరాజు అయితే, బుజ్జమ్మ బుజ్జమ్మ అని గట్టిగా పిలుస్తాడు. అప్పుడు ఇంకా ఎంతో ఆనందంగా వేదవతి బయటికి వస్తూ ఉంటుంది. బుజ్జమ్మ, ఇది మొదటి ధాన్యం నీ చేతుల మీదుగా ఇది తీసుకువెళ్ళి దేవుడి గుడిలో పెట్టు, పూజ చెయ్యి అని అంటూ ఉంటాడు. ప్రతి సంవత్సరం కూడా నువ్వే కదా మంచి చేసేది అని అనగానే అప్పుడే ఇక బుజ్జమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ, అయినా నేనెందుకండి, నా చెయ్యి మంచిది కాదు, మీరే చేసుకోండి అన్నీ అని బుజ్జమ్మ ఏడుస్తూ పక్కకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రేమ నర్మదా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో రామరాజు అయితే, అదేంటి బుజ్జమ్మ అలా వచ్చేసావు, నువ్వే కదా ప్రతి సంవత్సరం కూడా మంచి చేసేది, నువ్వు మంచి చేయకపోతే ఎలాగా, రా బుజ్జమ్మ అని అడుగుతూ ఉంటాడు. వద్దులేండి, నా మీద మీకు నమ్మకం లేదు, అలాంటప్పుడు ఇలాంటివన్నీ కూడా ఎందుకు చేయించడం, మీరు చేసుకోండి, లేకపోతే మీరు ఎవరి చేతైనా చేయించుకోండి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వేదవతి మాటలకి బుజ్జమ్మ, ఈ ఇల్లు ఈరోజు ఇంత కలకలలాడుతూ ఉందంటే దానికి కారణం నువ్వే కదా బుజ్జమ్మ. నీ చేతుల మీదుగా ధాన్యం తీసుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా నాకు మిల్లులో మొత్తం కూడా లాభాలే వస్తూ ఉంటాయి. కానీ నువ్వు ఇలా అంటే మాత్రం నాకు చాలా బాధగా ఉంది బుజ్జమ్మ. నువ్వు ఇంటి కోసం ఎంతో చేశావు, కానీ నేనేమీ కూడా నిన్ను అర్థం చేసుకోకుండా చాలాగా పొరపాటు పడి నిన్ను చాలా నేను అవమానించాను. మా బుజ్జమ్మ మీద నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. అదంతా నా తప్పే. నిన్ను అన్నన్ని మాటలు అనడం కూడా నేను క్షమించరాని తప్పు చేశాను. నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నా కోసం, కుటుంబం కోసం నువ్వు ప్రాణాలైనా ఇస్తావని నాకు తెలిసి కూడా నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు బుజ్జమ్మ, నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు అన్న మాటలకి అప్పుడే క్షమాపణ అడిగేసరికి వేదవతి కరిగిపోతుంది. ఇక వేదవతి కరిగిపోయి ఏవండి అంటూ ఇక రామరాజుని కౌగిలించుకొని, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి అని అంటూ ఉంటుంది. మీరు మాట్లాడితే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది, అదే మీరు మౌనంగా ఉంటే నా ప్రాణం పోయినంత పని అవుతుంది అని అంటూ ఉంటుంది. ఇంకెప్పుడూ కూడా నిన్ను ఇలా అపార్థం చేసుకోను బుజ్జమ్మ అని అంటూ దగ్గరికి తీసుకుంటాడు రామరాజు అయితే. ఇక రామరాజు అలాగే వేదవతి ఇద్దరు కూడా ఒక్కటవడం చూసి నర్మదా ప్రేమ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. దూరంగా ఉండి వీళ్ళిద్దరూ ఒకటైపోయిన సంగతి తెలుసుకొని భాగ్యం అలాగే వల్లి ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు.
అమ్మా, ఇప్పుడు ఏటి చేసేదే? నా బొడ్డులోకి వచ్చిన ఇంటి తాళాలు, ఇంటి పెత్తనం ఇప్పుడు మళ్ళీ అత్తయ్య గారి చేతిలోకి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదే. ఈ నర్మదా తక్కువది కాదు, అత్తగారిని మీ మాంగారిని ఒక్కటి చేసేసింది అని భాగ్యం షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా.